ఆరు పాప మనోహరిని తగలగానే కరెంట్ షాక్ కొట్టినట్లు అవడంతో ఎవరా పాప అని చుట్టూ తిరిగి చూస్తూ ఉంటుంది. అయితే ఎవరన్నది కనిపెట్టలేక వెతుక్కుంటూ ఉంటుంది. ఈ లోపల రాజుగారు ఆ పిల్లల గుంపులో వెళ్తున్న ఆరు పాపని ఆటోలో ఎక్కించుకొని మనోహరి కంటపడకుండా తీసుకువెళ్ళిపోతాడు. సరిగ్గా అప్పుడే అంజు అక్కడికి వచ్చి, మనోహరి ఆంటీ ఏంటి రాతో రాకుండా మీరు నన్ను పికప్ చేసుకోవటానికి వచ్చారా? ఏంటంటే ఏదో వెతుకుతున్నారు, ఎవరి కోసం వెతుకుతున్నారు? మీరు నా కోసమే కదా వచ్చిందని అంజు అడుగుతూ ఉంటే, హా అవునవునంటూ మనోహరి టెన్షన్ పడుతూ చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. రెండంటే కారు అక్కడ పెట్టారా, రండి రండి అని అంజు పిలుస్తూ ఉంటుంది. పద మనోహరి వెళ్దాము, నువ్వు ఆ పాపని చూడలేకపోయావు కదా అని చెంబ అనడంతో, చెంబ ఆ పాప నాకు తగిలింది, కరెంట్ షాక్ కొట్టినట్లుగా అయిపోయింది. అదే ఆ రోజు దిష్టి తీస్తున్నప్పుడు ఎలా అయితే కరెంట్ షాక్ కొట్టినట్లు అయిందో అలాగే, కానీ ఎవరన్నది కనిపెట్టలేకపోయాను, చూడలేకపోయాను అని మనోహరి చెప్పటంతో, ఓ అవునా, సరే రా వెళ్దాం, ఏం చేద్దాం అని కారులో వెళ్ళిపోతారు. బాగి పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటే అప్పుడే ఆరు పాపను తీసుకొని రాజుగారు వస్తారు. మమ్మీ అని ఆరు పాప పరుగులు పెడుతూ బాగి దగ్గరికి వచ్చి హక్ చేసుకుంటుంది. ఫస్ట్ డే స్కూల్ ఎలా ఉంది బుజ్జమ్మ అని బాగి అడగటంతో, మమ్మీ ఆ స్కూల్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది మమ్మీ, అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు అని ఆరు పాప చెప్తుంది. సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను పిల్లలకి ఈ పాఠం కంప్లీట్ చేస్తాను అని బాగి పాపని పంపించేస్తుంది. అయితే రాజుగారు చాలా కంగారు పడుతూ ఉండటంతో, ఏంటి బాబాయ్ గారు ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారని బాగి వచ్చి అడుగుతూ ఉంటే, అబ్బే ఏం లేదమ్మా, పాపను తీసుకొచ్చాను కదా, కాస్త స్ట్రెయిన్ అయ్యాను అంతేనని రాజుగారు అబద్ధం చెప్తారు. అయ్యో ఈ వయసులో మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నానే, రేపటి నుంచి పాపని నేనే తెచ్చుకుంటానులే అని బాగి చెప్తుంది. అయ్యో పర్వాలేదమ్మా, పాపని రోజు నేనే తీసుకొస్తాను, రెస్ట్ తీసుకుంటాను ఇప్పుడు వెళ్ళి అని రాజుగారు తప్పించుకుంటారు. రాజుగారు సరస్వతి మేడంకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడే బాగి రాజుగారి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి రాజుగారు పాపని స్కూల్లో జాయిన్ చేసేసారా, అక్కడంతా బాగానే ఉంది కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని సరస్వతి మేడం అడగటంతో, మేడం ఆశ్రమంలో ఎలాంటి ఇబ్బంది లేదు, స్కూల్లోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది మేడం, మనోహరి స్కూల్కు వచ్చింది, నాకెందుకో ఆరు పాప కోసమే వచ్చిందని అనిపిస్తోంది మేడం. మేడం గారు పాప హైదరాబాదు వచ్చిన విషయం మనోహరి ఎలాగో తెలుసుకొని వచ్చినట్లు ఉందనిపిస్తుంది, పాపకి మేడంకి ప్రాబ్లం కదా మేడం అని రాజుగారు అనడంతో, లేదు అంజు కోసమే వచ్చి ఉంటుంది, ఆ మనోహరికి పాప గురించి బాగి గురించి తెలిసే అవకాశమే లేదు రాజుగారు, ఈ విషయం తొందరపడి మీరు బాగికి మాత్రం అస్సలు చెప్పకండి అని సరస్వతి అంటే, అది కాదు మేడం, ముందే చెప్పేస్తే మేడం గారు కాస్త జాగ్రత్త పడతారు కదా అని రాజుగారు అంటారు. లేదు లేదు, బాగి చాలా భయపడుతూ హైదరాబాద్ వచ్చింది, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంకా కంగారు పడుతుంది, అంతా దేవుడే చూసుకుంటారు, మీరు మాత్రం ఏమీ చెప్పకండి అని చెప్పటంతో, కానీ ఏదో ప్రమాదం అనిపిస్తోంది, సరే మేడం మీరు చెప్పొద్దన్నారు కదా చెప్పన్లే అని రాజుగారు ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ బాగి ఉంటుంది.
ఏంటి రాజుగారు ప్రమాదం ఏంటో మాట్లాడుతున్నారు చెప్పండి అని బాగి నిలదీస్తూ ఉంటే, అబ్బే అదేం లేదమ్మా, అదేదో నేను చూసుకుంటాను, నేను సాల్వ్ చేసుకుంటాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని రాజుగారు ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. బాబాయ్ గారు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నారు, అదేంటన్నది తెలుసుకోవాలని బాగి అనుకుంటూ ఉంటుంది. మనోహరి కార్ డ్రైవ్ చేస్తూ, ఏంటి అంజు ఈరోజు చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అని మనోహరి అడగటంతో, ఈరోజు డాడ్ స్కూల్కి వచ్చాడని అంజు చెప్తుంది. ఓ మళ్ళీ ఏం తప్పు చేసావు అంజు పాప అని చెంబ అనడంతో, రాతోర్లాగా నువ్వు కూడా భలే కనిపెట్టేశావే యాదమ్మ, డాడ్ స్కూల్కి వచ్చి ప్రిన్సిపల్తో మాట్లాడి వెళ్ళాడు మార్కులు తక్కువ వచ్చినందుకు అని అంజు అంటుంది. దీనికే ఇంత సంతోషంగా ఉన్నావా అని మనోహరి అంటే, లేదాంటీ ఈరోజు సర్ప్రైజింగ్గా ఇంకో విషయం కూడా జరిగింది, అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానని అంజు అంటే, ఏంటా సర్ప్రైజింగు ఆనందాన్ని ఇచ్చేది అని మనోహరి అంటుంది. ఈరోజు స్కూల్లో నేను మా అమ్మని కలిశానని అంజు చెప్పగానే మనోహరి సడన్ బ్రేక్ వేసి ఇద్దరు షాకింగ్గా వింటూ ఉంటారు. ఏంటి మీ అమ్మని కలవటం ఏంటని ఇద్దరు షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటారు. మా అమ్మనంటే మా అమ్మని కాదు, మా అమ్మ పేరుతో ఉన్న చిన్ని పాపని కలిశాను. ఆ పాప పేరు అరుంధతి, ఈరోజే స్కూల్లో న్యూ జాయినింగ్ చేరింది అని అంజు చెప్తుంటే, ఖచ్చితంగా ఆ పిల్లే అరుంధతియే పిల్ల రూపంలో నీకంటే ఒక అడుగు ముందుగానే స్కూల్లోకి వచ్చేసింది, ఈ పిల్లని కలుసుకునింది, ఎవరినైతే కలవకూడదో వాళ్ళనే కలుసుకుంది కదా అని చెంబ మెల్లగా చెప్తూ ఉంటే, అయితే మనమేం చేస్తాము, ముందు ఏం మాట్లాడిందో మొత్తం తెలుసుకుందామని మనోహరి అంటుంది. ఆంటీ మీరెందుకు సడన్గా కారు ఆపేశారు? ఆ పాపతో మాట్లాడుతుంటే అచ్చం మా అమ్మతో స్పెండ్ చేసినట్లే ఉంది ఆంటీ. నేను ఆ పాప గురించి డాడ్కి, అమ్ము, ఆనంద్, ఆకాష్కి చెప్తాను. ఇంకా మేము జస్ట్ పరిచయం మాత్రమే చేసుకున్నాము, డాడ్ కూడా మాట్లాడారు తెలుసా? ముందు ముందు ఆ పాపని ఇంటికి రమ్మని చెప్పటమో లేదంటే మేము వెళ్ళటమో మొత్తం అందరం పరిచయం చేసుకుంటాం ఆంటీ అని అంజు చెప్తుంది. తర్వాత బాగి ఆరు పాపకి అన్నం తినిపిస్తూ ఉంటే పాప హోంవర్క్ చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మ, నేను అన్నం తినిపించేటప్పుడు నువ్వు హోంవర్క్ చేయటం ఎందుకు, ఖాళీగా కూర్చొని అన్నం తినచ్చు కదా అని బాగి చెప్తుంటే, అమ్మ నువ్వేమో అన్నం పెడుతున్నావు, నేను ఖాళీగా కూర్చోటం ఎందుకు, నేను ఒకేసారి చాలా పనులు చేస్తానని ఎప్పుడు ఖాళీగా ఉండనని నీకు తెలుసు కదమ్మా, అందుకే నువ్వు తినిపిస్తుంటే నా చేతులు ఖాళీగా ఉండటం ఎందుకని హోంవర్క్ చేస్తున్నాను, నన్ను చేసుకునివ్వు అని పాప చెప్తుంది. సరే ఈరోజు స్కూల్లో విశేషాలు ఏంటని బాగి చెప్తుంటే అప్పుడే రాజుగారు వచ్చి, చూడమ్మా నువ్వు స్కూల్లో విశేషాలు ఏం చెప్పనవసరం లేదు, కానీ హోంవర్క్ చేస్తున్నావు కదా చేసుకో అని రాజుగారు అడ్డుపడుతూ ఉంటారు. తాతయ్య ముందు నన్ను చెప్పనివ్వండి తాతయ్య, స్కూల్లో విషయాలు మమ్మీకి చెప్పకపోతే ఎలా? అమ్మ నేను స్కూల్లో ఉన్నప్పుడు ప్రిన్సిపల్ని కలిశానా, అక్కడ ప్రిన్సిపల్ రూమ్లో ఒక అక్క వాళ్ళ నాన్న ఉన్నారమ్మా, వాళ్ళు నాకు పరిచయం అయ్యారు, వాళ్ళు నాకు చాలా బాగా నచ్చారమ్మా, ఆ అక్క ఏదో తప్పు చేసినట్లు ఉంది, అందుకే ప్రిన్సిపల్తో మాట్లాడడానికి వాళ్ళ నాన్న వచ్చినట్లున్నారమ్మా, నేనైతే పరిచయం చేసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చారని పాప చెప్పటంతో, ఆ అక్క పేరేంటని బాగి అడుగుతూ ఉంటే ఆ అక్క పేరు ఆ అక్క పేరు అని ఆరు పాప ఆలోచిస్తూ ఉంటే బుజ్జమ్మ ఇక అన్నం తినేసావు కదా వెళ్ళి నిద్రపో, తర్వాత మాట్లాడొచ్చులే అని రాజుగారు అడ్డుపడుతూ ఉంటే ఉండు తాతయ్య ఆ అక్క పేరు చెప్పాలి కదా ఆ అక్క పేరు అని ఆలోచిస్తూ ఉంటుంది. మర్చిపోయావా సరేలే అని బాగి అంటే లేదమ్మా నాకిప్పుడు గుర్తుకు వచ్చింది అంజు, ఆ అక్క పేరు అంజలి అని పాప చెప్పగానే ఇక బాగి అంజుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఓ అంజునా, అయితే నేను ఆ అక్కని రేపు ఒకసారి స్కూల్కి వచ్చి కలుస్తానని బాగి అంటే నువ్వెందుకమ్మా వెళ్ళటం, పాపని స్కూల్కి తీసుకువెళ్ళేది నేను కదా, చూడమ్మా నేనే నిన్ను తీసుకువెళ్తాను, అమ్మ నీతో పాటి వస్తే ఇక్కడ ఉన్న పిల్లల్ని ఎవరు చూసుకుంటారు చెప్పు అని రాజుగారు అంటే లేదు తాతయ్య మేం రాకముందు నువ్వే కదా పిల్లల్ని చూసుకుంటావు, ఆ అక్కతో మాట్లాడాలని అమ్మ చెప్తోంది కాబట్టి నువ్వు పిల్లల్ని చూసుకో, రేపు నాతో పాటి అమ్మ వచ్చే తీరుతుంది అంతే కదమ్మా అని ఆరు పాప అనడంతో అవును నేను ఆ పాపతో ఒకసారి మాట్లాడాలి, ఏం కాదులే బాబాయ్ గారు అని బాగి చెప్తుంది. అయ్యో రేపు మేడం గారు స్కూల్కు వెళ్ళి అక్కడ ఉన్నది అంజలి అని నిజం తెలుసుకుంటే పాపని స్కూల్ మాన్పించేసి మేడం గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, ఏం చేయాలి అని రాజుగారు టెన్షన్ పడుతూ మీరెందుకమ్మా వెళ్ళటం అని అడుగుతూ ఉంటే లేదులే బాబాయ్ గారు ఇప్పుడు నేను వెళ్ళనని చెప్తే బుజ్జమ్మకి డౌట్ వస్తుంది, పైగా ఆ అంజలి ఎవరో నేను తెలుసుకోవాలని బాగి చెప్తుంది. తర్వాత అమర్ వాళ్ళందరూ భోంచేస్తూ ఉంటే డాడ్ అంజు చెప్పింది నిజమేనా, అమ్మ పేరు పెట్టుకున్న పాపతో మీరు మాట్లాడారంట, అచ్చం అమ్మలానే మాట్లాడుతోందంట, అమ్మే గుర్తుకు వస్తోందంట అని అమ్ము ఆనంద్ ఆకాష్ అడుగుతూ ఉంటే అమర్ వింటూ ఉంటాడు. చూడు అంజు నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఆ పాప గురించే మాట్లాడుతున్నావు, అనవసరమైన వాళ్ళ గురించి మాట్లాడకు అని మనోహరి అరుస్తూ ఉంటే ఆ పాపను చూస్తుంటే అమ్మే గుర్తుకు వస్తుంది, పైగా బుజ్జమ్మ కూడా కరెక్ట్గా అదే ఏజ్లో ఉంది, నాకు బుజ్జమ్మనే గుర్తుకు వస్తోంది, మరి మాకు సంబంధం లేదంటారేంటి అని, అయినా మేం మాట్లాడుకుంటే మీకొచ్చిన నష్టమేంటి అని అమ్ము ఆనంద్ ఆకాష్ అంజు నలుగురు కూడా మనోహరిపై విరుచుకు పడిపోతూ ఉంటారు. మీరు మాట్లాడొచ్చు, ఎందుకంటే అరుంధతి మేడం దేవత, అరుంధతి మేడం పేరు పెట్టుకున్న ఆ పాప గురించి, పైగా మన బుజ్జమ్మ ఏజ్లో ఉంది కాబట్టి ఏం మాట్లాడినా తప్పులేదు, మనోహరి మేడం గారు మీరు కాస్త ఊరుకుంటారా అని రాథోడ్ అంటే డాడ్ మేం కూడా అంజులాగా ఆ పాపతో ఫ్రెండ్షిప్ చేస్తాము, ఎందుకంటే అమ్మలా కనిపిస్తోంది, బుజ్జమ్మ ఏజ్లో ఉంది కదా, మేము కూడా బాగా కనెక్ట్ అయిపోతాము, మేము ఫ్రెండ్షిప్ చేస్తామని పిల్లలు అడుగుతూ ఉంటే అయితే రేపు మీరు నాతో పాటు స్కూల్కి రండి అని అంజు చెప్తుంది. సరే వస్తామని అమ్ము చెప్తుంటే మీరు వెళ్ళటానికి వీల్లేదు, ఏంటి అమర్ వీళ్ళు ఇలా మాట్లాడుతుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు అని మనోహరి అంటే నాకు కూడా ఒకసారి మళ్ళీ ఆ పాపతో మాట్లాడాలని ఉంది మనోహరి, రేపు మనమందరము స్కూల్కి వెళ్తున్నాం అని అమర్ చెప్పగానే సార్ నాకు కూడా మాట్లాడాలని ఉంది సార్, నేను కూడా వస్తానని రాథోడ్ అంటాడు. సరే అందరం కలిసి వెళ్తున్నాం అని అమర్ చెప్పగానే హే అంటూ పిల్లలు చాలా సంతోషంగా భోజనం కంప్లీట్ చేసి వెళ్ళిపోతారు. మనోహరి గారు మీరు కూడా మాతో పాటు వస్తారా అని రాథోడ్ అంటే మనోహరి మండిపడుతూ చూస్తూ ఉంటుంది. మీరు అలాంటి మంచి ప్లేసులకి ఎందుకు వస్తారు, రారులేండి మేమే వెళ్తామని రాథోడ్ వెళ్తాడు.